పంచాయతీ ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ ముందంజ, రెండో స్థానంలో భారాస, భాజపాకు 688 సీట్లు. తుది విడతలో 85.77 పోలింగ్, మూడు విడతలు కలిపి 85.30% పోలింగు. సో మొత్తంగా ఫలితాలు అయితే మ్యాక్సిమం అయితే వచ్చేసినాయి అనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ 7010 స్థానాలు గెలిస్తే, భారాస 3502 స్థానాలు, భాజపా 688, ఇతరులేమో 1505 గెలుచుకున్నారన్నమాట. మూడు విడతల పంచాయతీ ఎన్నికల జిల్లాల వారీగా పోలింగ్ శాతాలు అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. జిల్లాల వారీగా ఏ పోలింగ్ ఎక్కడక్కడ ఎక్కువ పోలింగ్ జరిగిందంటే యాదాద్రిలో ఎక్కువగా జరిగిందనమాట. యాదాద్రి జిల్లాలో బాగా పోలింగ్ అయితే జరిగింది, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇక ఏకగ్రీవాలతో కలిసి మూడో విడతలో పార్టీల మద్దతుదారులు గెలిచిన స్థానాలు చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా, పార్టీ వారీగా, జిల్లాల వారీగా, పార్టీ వారీగా ఎవరికి ఎన్ని సీట్లు వచ్చినాయి ఏంటనేది అయితే ఇక్కడ మీరైతే చూడొచ్చు అనమాట. ప్రతి జిల్లాల వారీగా ఎన్ని వచ్చినాయి ఏంటనేది. అలాగే దాంతోపాటు మనం చూసుకుంటే 22న ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు అందరూ. సామాగ్రి లేకున్నా సమయం మాదని చెప్పేసి తీసుకువెళ్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా మొత్తంగా చూసుకుంటే కాంగ్రెస్ అయితే దూసుకుపోయింది. దాదాపు 7000 స్థానాలు అయితే గెలుచుకుందనమాట. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం. పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ అయితే ఊపు ఊపింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.